తల్లి అయితే కేక్ చేస్తుందండి. ఏ విధంగా చేస్తుంది అనేది చూసేయండి మీరు. మీరు ఒకసారి ట్రై చేసి మళ్ళీ కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. అయితే 1 కప్పు బొంబాయి రవ్వ అనమాట. బొంబాయి రవ్వ వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి బాగా. అది మెత్తగా అయిందా లేదా అనేసి ఒకటికి రెండు సార్లు అయితే చూసుకోవాలి. అలా అయితేనే కేక్ కరెక్ట్ కంటెన్సీలో వస్తుంది అనమాట. తను యూట్యూబ్లో చూసి నేను ట్రై చేస్తామా అని చెప్తే ఓకేమా అని చెప్పాను. ఇక్కడ నెక్స్ట్ మళ్ళీ 1 కప్పు షుగర్ అనమాట. షుగర్ కూడా యాడ్ చేస్తుంది ఇక్కడ చూడండి ఒకసారి. మళ్ళీ ఆ షుగర్ కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకుని మళ్ళీ అది కూడా ఆ షుగర్ కూడా మెత్తగా పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇక్కడ నాతో డిస్కషన్ చేస్తుంది, ఏంటమ్మా అట్లనేనా అనేసి, అందుకే ఫేస్ ఎక్స్ప్రెషన్ అలా పెట్టిందనమాట. చెప్పాను కదా మిక్సీ జార్లోకి తీసుకోవడం కోసం మళ్ళీ షుగర్ క్వాంటిటీ కరెక్ట్గా ఉండాలనేసి బౌల్లోకి తీసుకొని తీసుకుంటుందన్నమాట. నెక్స్ట్ పైనుంచి ఒక 2 స్పూన్స్ ఎక్స్ట్రా కూడా వేసుకుంటుంది. ఆ పౌడర్ కూడా మెత్తగా పట్టిన తర్వాత ఒక బౌల్లోకి ఏమంటారు రవ్వ తీసుకున్న బౌల్లోకి సేమ్ అదే షుగర్ పౌడర్ కూడా అందులోనే కలుపుకోవాలన్నమాట రెండు. నెక్స్ట్ ఆ పిండి బాగా సరిపోయిందా లేదా అనేసి షుగర్ క్వాంటిటీ కొంచెం మనం టేస్ట్ చేసినా పర్వాలేదు, అలానైనా తెలుస్తుంది. కాకపోతే నేను చేయలేదు నాకు, కానీ నాకు తర్వాత ఆలోచన వచ్చింది, అది మీరు చూసుకోవచ్చు. ఇంకా ఇక్కడ నేను half cup curd, 2-3 tablespoons మైదా, నెక్స్ట్ పాలు, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. కరెక్ట్ క్వాంటిటీలో ఉన్నదా లేదా అనేసి మనకి కలుపుతుంటేనే అర్థమైపోతుంది. అక్కడ ఏమంటారు రౌండ్ రౌండ్గా బాల్స్ లాగా అవుతుంటుంది అనమాట. అలా కాకుండా మంచిగా గట్టిగా పట్టుకొని బౌల్ మంచిగా కలుపుకోవాలి కరెక్ట్గా. లేకపోతే మజ్జిగ కలిపే వాటిది ఉంటుంది కదా, ఇంకో దీంతో అయినా కలుపుకోవాలి, మంచిగా వస్తుంది. నెక్స్ట్ నా దగ్గర యాలకులు ఉన్నాయి కాబట్టి నేను యాలకులు యాడ్ చేసుకుంటున్నా, లేదంటే స్కిప్ చేసేసేయండి పర్వాలేదు. నెక్స్ట్ అవన్నీ కలిపిన తర్వాత పక్కకు పెట్టుకోవాలి ఒక 30 మినిట్స్. అక్కడ అదే చెప్తుందనమాట అమ్ములు, చేస్తున్నావు కానీ వీడియోలో ఏం చెప్పట్లేదు అంటే చెప్తుంది. నెక్స్ట్ అది ఆయిల్ కలపడం నేను మర్చిపోయాను అనమాట. ఓన్లీ రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ కలుపుకోవాలండి. పల్లి ఆయిల్ ఇంకా నెయ్యి ఇలాంటివి ఏవి యాడ్ చేయొద్దు, ఓన్లీ రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిలే కలుపుకోవాలి. 30 మినిట్స్ పక్కకు పెట్టిన తర్వాత ఆ లోపు మనము ఒక బౌల్, మందపాటి బౌల్ తీసుకొని ఆయిల్ దానికి బాగా రుద్దుకోవాలండి. మంచిగా ఏమంటారు ఆయిల్ మొత్తం పట్టించాలన్నమాట. దాంట్లో బటర్ పేపర్ లేదనమాట, నో ప్రాబ్లం. నేనైతే మైదా వేస్తున్నా, అట్లా కూడా ఏం కాదనమాట.
మైదా వేసిన తర్వాత అది కూడా ఆయిల్ కొంచెం ఎక్కువ వేసింది అమ్ములు బౌల్కి, అందుకనేసి పిండి అందులో మిక్స్ అయిపోయింది అనమాట. అందుకే కొంచెం పిండి ఎక్కువ కలిసింది. తర్వాత బేకింగ్ సోడా 30 మినిట్స్ నానిన తర్వాత అది మనం పక్కకు పెట్టుకున్నది మళ్ళీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక Eno packet plus 10 rupees Eno packet ఉంటుంది కదా, అదొకటి, ఒక టేబుల్ స్పూను బేకింగ్ పౌడర్, ఆ రెండు కలిపిన తర్వాత మనకి మంచిగా ఇట్లా కేక్ ఇట్లా ఆ పిండి అనేది ఇట్లా పొంగినట్టుగా అనిపిస్తుంది అనమాట. కావాలంటే ఒకసారి అబ్జర్వ్ చేయండి వీడియోలో చేసినప్పుడు. ఈ రెండు వేసిన తర్వాత మనకి కేక్ పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనిపిస్తుంది.
Rupees 65 received on PhonePe.
అయితే ఇక్కడ అది మనకి కలుపుతుంటూనే అర్థమైపోతుంది కదా ఇవి కరెక్ట్ కంటెన్సీలో వచ్చిందా లేదా అనేసి. కొంచెం మనం 30 మినిట్స్ పక్కకు పెట్టినాం కదా, కొంచెం గట్టిగా అయ్యిందనుకో అందులో మళ్ళీ కొంచెం మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. మిల్క్ యాడ్ చేసుకుంటే మళ్ళీ కొంచెం కరెక్ట్గా వస్తుంది అనమాట. ఆ మొత్తం కూడా మనం ఇప్పుడు మైదా పౌడర్ తీసుకున్న మందపాటి గిన్నెలోకి పోసుకోవాలి. పోసుకున్న తర్వాత అది కూడా అడుగులో ఇట్లా హోల్స్ లాగా పడకుండా మంచిగా ఈక్వల్గా బౌల్లో ఈక్వల్గా వచ్చే విధంగా ఆ పిండి పోసుకోవాలి. పిండి పోసుకున్న తర్వాత ఒకసారి నేను ఇక్కడ చేస్తున్న విధంగా నేను కాదు అమ్ములే చేస్తుంది అనమాట, ఆ విధంగా అనుకోవాలి. అనుకున్న తర్వాత నాకైతే చేసింది కేక్ కొద్దిగానే కానీ పెద్ద గిన్నె తీసుకున్నా, 5 సేర్లు ఉడికే గిన్నె, ఎందుకంటే ఫ్రీగా ఉండాలి కదా మరి, అందుకనేసి అందులో అదొక స్టాండ్ పెట్టేసిన, చుట్టూర్లో ఫ్రీగా ఉండాలి ఎయిర్ పోవడానికి, అందుకనేసి. తర్వాత అది పెట్టిన తర్వాత ఒక 20 మినిట్స్ లేకపోతే ఒక 15 మినిట్స్ అట్లా ఓపెన్ చేసి తీసుకోవాలి. అది హీట్ అయిన తర్వాత పెట్టుకోవాలండి. ఈ టైంలో నాకు టైం అయిపోయింది, వీడియో తీయడానికి కూడా వెళ్ళిపోయినా తీయకుండా. నైట్ వచ్చి మళ్ళీ కేక్ ఏ విధంగా వచ్చిందా అని అమ్ములమ్మ టెన్షన్ కాదు, నేను చేసిన కేక్ ఎట్లా వచ్చిందా అనేది. మొత్తానికైతే పర్ఫెక్ట్గా వచ్చింది. Thanks for watching.